విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్కి స్వాగతం.
ఈరోజు తమ్ముడు Hemadri Guntakal junior civil judge కోర్టులో ఏజీపీ అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్గా వచ్చినప్పుడు ఆ సీటుకు ఎంతో మంది కూడా నేనుంటాను నేనుంటానని చెప్పడం, నా దగ్గరికి ఎంతో మంది వచ్చారు. వచ్చినప్పుడు నేను గుంటకల్లో వచ్చినప్పుడు అన్ని గమనిస్తూ అన్ని విధాలుగా కష్టపడే వాళ్ళకే పదవులు ఇవ్వాలని నా మనసు ఏది చెప్పిందో అది హేమాద్రి దక్కించుకున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. హేమాద్రి నా గురించి కానీ నేను వచ్చిన తర్వాత మాట్లాడడు కానీ చెప్పడం, స్వయాన నేను తప్పు చేశానని చెప్పుకోవడం మంచిదే. ఇది అన్నదమ్ముల్లో అది మామూలుది. ఒక కుటుంబ సభ్యులు అన్నదమ్ముడు ఎలా కొట్లాడుకుంటామో మరి పొద్దునే మమేకమై మన పనులు చేసుకొని పోతామో అది మామూలుగా ఒక అన్నదమ్ముల కొట్లాటే అనుకోవాలి కానీ అది శాశ్వతంగా ఉండే కొట్లాట కాదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఎవరైనా సరే దూరపు కొండ నునుము దగ్గరుండేది రాళ్ళు అంటారు కదా, దూరం ఉండే కొండ నునుపు అంటారు. కానీ ఆ దూరం ఉన్న కొండ హృదయం ఇంత మనిషి ప్రేమ అనురాగం పంచుతాడనేది కొంతమందికి తెలియలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దూరపు కొండ నునుపని కనబడుతుంది కానీ అది దూరపు కొండ ఎప్పుడు దగ్గరుండేది రాళ్ళనే. కానీ నేను దూరం నుంచి అంటే కర్నూలు జిల్లా నుంచి వచ్చాను, అది నునుపే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. ఇది అంటే ఒక ప్రేమ అనురాగం. నాకు ఈ రాజకీయము తాత ముత్తాతల నుంచి ఏమో వచ్చింది రాజకీయం కాదు నాకు. సొంతంగా ఒక రైతు కుటుంబంలో మీ అందరూ తెలుసు, గుమ్మనూరు చిన్న గ్రామం. అలాంటి గ్రామంలో ఒక రైతు బిడ్డగా ఉంటూ రాజకీయం స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజుల్లో కూడా నాకు ఎవరు అండబండగానే ఎవరు లేరు. కానీ నా కష్టమే ఆ రోజు గుర్తించి ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే అదృష్టంగా భావిస్తున్నా. అది కూడా కర్నూలు జిల్లా నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా, మరి అనంతపురం జిల్లాకు వచ్చిన తర్వాత ఎంతో మంది కూడా భయపడ్డారు, అన్న తప్పు చేశాడు, అన్న ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి ఎంతో మంది కూడా అన్నారు. కానీ ఆ దేవుడు నాకు మనసులో వచ్చి నువ్వు కరెక్ట్ పని చేసావని చెప్పేసి కూడా ఈ రోజు అంటున్నా. ఇది ఈ మాట నీ నా మాటల్లో కాదు, నేను రాజకీయంగా ఏ పార్టీకి పోయినా కూడా, ఏ సభకు పోయినా కూడా మాటల్లో వాళ్ళు చెప్తారు, అన్న ఈసారి అదృష్టవంత అంటే నువ్వే అని. అది వాస్తవమే. పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నన్ను పార్టీలో చేర్చుకున్నప్పుడు కూడా ఆయన ఇలాగే మన కలయిక ఐదు సంవత్సరాలతో రాజకీయం కాదు, నువ్వు నేను ఉన్నంత వరకు శాశ్వతంగా రాజకీయం చేస్తాం, తర్వాత నీ కొడుకు నా కొడుకు రాజకీయం చేస్తామని చెప్పి ఆ పెద్ద ఆయన మాట ప్రకారంగా ఈరోజు ఈ పార్టీలో నేను అదృష్టవంతుడిగా నేను భావిస్తున్నాను. అది కాకున్నట్ల మన గుంతకల్లు నియోజకవర్గంలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీకి ముప్పై నలభై సంవత్సరాల నుంచి కష్టపడిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించలేక ఎక్కడో మూలన పడేసి వారి వారి కుటుంబాలు వారి వారి భవిష్యత్తు చూసుకున్నారు. కానీ అందరూ బాగుండాలని ఎక్కడ కూడా అందరూ నాతో పాటు సమానంగా నాయకులు చూసే నాయకుడు వాళ్ళ మాటల్లోనే చెప్పారు. తమ్ముడు ఏమాద్రి చెప్పాడు, ఎంతో మంది కష్టపడ్డానే కానీ నాకి అన్న వచ్చిన తర్వాత నాకు నా కష్టాన్ని ఫలితం దక్కిందంటే అది వాస్తవమే. అదేవిధంగా మస్తానప్ప సీనియర్ నాయకుడు ఎంతో మంది కూడా ఎన్నో నలభై సంవత్సరాల నుంచి కూడా పార్టీ పనిచేసినా కూడా గుర్తింపు లేక ఎక్కడో మూల పడే వాళ్ళు ఉన్నారు. కానీ మీ అందరికి మాటిస్తున్నా, కష్టపడిన వాళ్ళకి ఎప్పుడైనా కానీ అదృష్టం ఉంటుంది.
మనందరం కూడా కలిసి ఉంటే కలదు సుఖం, కలిసి వస్తే అదృష్టం అనే విధంగా మనమందరం కష్టపడదాం. రాబోయే రోజుల్లో ఏ పదవైనా కూడా అందరినీ పిలిచి ఈ పదవి ఈ వర్గానికి ఇస్తాం, ఈ పదవికి ఇది కేటాయిస్తామని చెప్పేసి మీ అందరి సమక్షంలో కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి న్యాయం చేసే బాధ్యత మనమందరం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. ఇలాంటి పదవులు ఇంకా ఎన్నో ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మేయర్లు కావచ్చు. ఇది ఒక వర్గానికే కాదు, మన గుంతకల్ నియోజకవర్గంలో ఉన్న అన్ని వర్గాలకి సమానంగా రాజకీయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ పాటిస్తున్నా. కాబట్టి ఇలాగే కలిసిమెలిసి రాజకీయానికి మన పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలంటే చాలా అద్భుతమైన పథకాలు. గత ప్రభుత్వంలో నేను కూడా పనిచేశా, చెప్పనివి చెప్పుకునేవి అన్నారే కానీ ప్రజలకి ఏది కూడా పట్టింపు లేక తమ్ముడు చెప్పాడు ఈరోజు ఆ గత పరిపాలనలో ఎలా జరిగిందనేది. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న జనాభాకి, ఇప్పుడున్న ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకాలు అది అద్భుతం. ఎందుకంటే వయసు మళ్ళిన తర్వాత అవ్వాతాతలకి భోజనం పెట్టాలన్నా కొడుకు చూస్తాడు, కోడలు చూస్తాడో లేదో, కానీ వాళ్ళు కాళ్ళపైన నెలకొచ్చే ఆ ఫింక్షన్తో వాళ్ళు బతకాలని చెప్పేసి పెట్టిన పథకం చాలా అద్భుతమైన పథకం అని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే ఒక రోజుకి వంద పైనే డబ్బులు వస్తాయి, నెలకి నాలుగు వేల రూపాయలంటే. అలాంటిది వాళ్ళకి భోజనానికి కొడుకైనా కోడలైనా చూడుకోలేని పరిస్థితిలో నేను ఉంటా నీకు పెద్ద కొడుకుగా ఇచ్చిన పథకం అద్భుతమైన పథకం పెన్షన్ పథకం. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకి వాళ్ళ భర్త కష్టఫలంలో కష్టించే ఉద్యోగంలో నా చెల్లెమ్మకి వాళ్ళు భర్త కష్టపడేదానికి నా వంతు సాయం చేస్తానని చిన్న కుటుంబానికి సంవత్సరంలో మూడు సిలిండర్లు అయితే ఆ కుటుంబంకి ఆ ఖర్చు తగ్గించి నేను ఇస్తానని చెప్పేసిన పథకం రెండో పథకం, అద్భుతమైన పథకం దీపం పథకం అని చెప్పేసి అది ప్రజలకి మేలు చేసే పథకం ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పెట్టిన పథకం. ఆయన పెట్టే పథకాలు కూడా రాబోయే రోజుల్లో పిల్లలకి అమ్మకి వందనం అనే పథకం కూడా రిలీజ్ అయ్యి పిల్లల్ని చదువుకుని భవిష్యత్ కలిగే పథకం బ్రహ్మాండంగా ఇంకా రాబోయే రోజుల్లో చెప్పిన ప్రతి ఒక్క పథకాన్ని నెరవేర్చి ప్రజలకి అందించి ప్రజలు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆ సూపర్ సిక్స్ పథకాలు అద్భుతంగా ప్రవేశపెట్టి పెట్టడమే కాకుండా ప్రతి గ్రామం బాగుండాలా, గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుందనే ఒక విధంగా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు వేస్తుంటే మొన్ననే పామిడిలో కూడా ఒక డ్రైనేజ్ చాలా అధ్వాన పరిస్థితి ఉంటూ రోడ్లు లేని పరిస్థితిలో ఉంటే నిన్న లేదు మొన్ననే ఆ ఓపెనింగ్ చేసేటప్పుడు అక్కడున్న ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేసి ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడ్డాం, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక మీరు వచ్చిన తర్వాత ఈ సీసీ రోడ్లు అవుతున్నాయి, డ్రైన్లు అవుతున్నాయి అని ఎంత సంతోషం వ్యక్తం చేస్తుంటే ఇంతకైనా ఏం కావాలో ఈ ఐదు కోట్ల ప్రజలకు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. రైతన్నలు కూడా సుఖ సంతోషాలతో వాళ్ళు పండించిన పంట కూడా వాళ్ళు బాగుండాలా, వాళ్ళ గిట్టుబాటు ధర ఉండాలని మొన్ననే ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి వారిని ఆదుకునే పరిస్థితి కూడా ఈరోజు రైతాంగానికి మంచి చేసే పరిస్థితి మన తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. రైతులకే కాకుండా నిరుద్యోగం ఉన్న యువతి యువకులకు, నిరుద్యోగంగా ఉన్న చదువుకున్న పిల్లలకి వాళ్ళ ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తానని మాటిచ్చాడు. మాట ప్రకారంగా ఎంతో మంది దావోస్కెళ్ళి పెద్దలతో మాట్లాడి మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, మీ అందరికి మేము సాయం చేస్తాం, మా ఐదు కోట్ల ప్రజలకు బాగు జరుగుతుంది, ఐదు కోట్ల ప్రజలున్న పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తామని చెప్పి దావోస్కెళ్ళి కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపే నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అదేవిధంగా మన కెపాసిటీ అంటే తెలుగుదేశం పార్టీ ఎంత ఉందంటే ఎన్నో రాష్ట్రాల్లో పార్టీ పెట్టిన వాళ్ళు ఉన్నారు, కానీ మన రాష్ట్రంలో కోటి పైచిలకనే సభ్యత్వం కలిగి ముందుకొచ్చి సభ్యత్వం చేయించిన పార్టీ ఏదైనా ఉందంటే ఒక తెలుగుదేశం పార్టీ అని మన పార్టీ అని చెప్పచ్చు. ఈరోజు అలాంటి పార్టీకి కేంద్రం కూడా మద్దతు ఇచ్చి అన్ని రాష్ట్రాలకైనా గొప్ప అయిన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్ర రాష్ట్రం అని చెప్పి కేంద్రం కూడా మన వైపు చూసి పెట్టుబడులు కానీ ఫండ్స్ కానీ అన్ని విధాలుగా ఆదుకునే నాయకుడు నరేంద్ర మోడీ పెద్ద ఆయన ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ద్వారా మన ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ అని కూడా డిప్యూటీ సీఎంగా ఉంటూ ప్రజలకు మేలు చేసే బాగుంటుందని కలయిక, ఈ మూడు కలయికల్లో బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. పక్కన ఉన్న రాష్ట్రాలు కూడా చూస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రం వైపు అన్ని విధాలుగా అభివృద్ధి చెంది రాబోయే రోజుల్లో మన భవిష్యత్తుకి మంచి అవకాశం కల్పించడానికి మన ప్రభుత్వం చర్యలు తీసుకుంటాయి. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా అన్ని విధాలుగా ఐదు కోట్ల ప్రజలకి ఆయన మంచి పరిపాలన అందిస్తున్నాడు. కాబట్టి మనందరం కూడా పెద్ద ఆయనకి రుణపడి ఉండాలని, ఇలాంటి వేదికలు కింద ఉన్న వాళ్ళకు కూడా అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీకు కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చి సన్మానించుకునే రోజు ఖచ్చితంగా తీసుకొచ్చే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మాటిస్తూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం కుటుంబాలు, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.